హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఎస్పెషల్లీ ఈ వీడియోలో డిఎస్సి పరంగా ENGLISH ఏ విధంగా చదవాలి, ఎస్జిటి స్టూడెంట్స్ చాలా వరకు ENGLISH లో సఫర్ అవుతూ ఉంటారు. మరి ENGLISH ఏ విధంగా చదవాలి, అసలు సిలబస్ ఏంటి, మరి ఏ టాపిక్స్ పైన పట్టు సాధించాలనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఫ్రీ వాట్సాప్ లో టెట్ కానివ్వండి, డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ తో పాటు మీకు క్లాసెస్ కూడా షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం friends. Already seventeenth December seventeenth న ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. సో ఆ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ క్లోజ్ చేసాము. మరో కొత్త బ్యాచ్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్త్ అనగా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. కంప్లీట్ గా షెడ్యూల్ వైజ్ గా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఫిఫ్టీ డేస్ కి సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేసిన తర్వాత క్విక్ రివిజన్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీకు ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. I mean D S C exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, మరి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఫిఫ్టీ డేస్ వచ్చేసరికి మీకు డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ తో షెడ్యూల్ ఉంటుంది. మీకు ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అప్పుడే క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీకు చెప్పాను కదా, డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఫస్ట్ ఫిఫ్టీ డేస్ కల్లా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని సిలబస్ కంప్లీట్ చేస్తాం. సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ఒక fifteen to twenty days revision టెస్ట్లు కండక్ట్ చేస్తాం. ఇంకా రివిజన్ టెస్ట్ అయిపోయిన తర్వాత కంప్లీట్ గా ఇంకా డిఎస్సి ఓరియంటేషన్ లో మీకు క్విక్ రివిజన్ క్లాసెస్, అదే విధంగా previous question papers explanation. So మీకు కంటిన్యూషన్ గా మిమ్మల్ని రఫ్ అండ్ టఫ్ గా మీకు ప్రిపరేషన్ కి యూజ్ అయ్యే విధంగా తయారు చేయడం అయితే జరుగుతుంది. బట్ ఇవి జరిగేటప్పుడు మీరు ఇవి కూడా వినొచ్చు. I mean class wise, lessons wise ఏం డౌట్స్ ఉన్నా కానీ వినొచ్చు, రివిజన్ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. మొత్తం మీద మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్, నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyal, M V R Nandyal eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. దయచేసి టైం పాస్గా మెసేజ్ చేయొద్దు. జాయినింగ్ కావాలి అనుకుంటేనే, I mean మీకు జాయిన్ కావాలా వద్దా తెలుసు కాబట్టి విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. డిఎస్సి పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కంప్లీట్గా text book based, class వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. Up to D S C exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఇది ఒక మంచి అవకాశము. కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, ఆల్రెడీ ప్రిపరేషన్ కొనసాగించే వారికి కానివ్వండి, బాగా యూజ్ అవుతుంది. రివిజన్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు ఇది ఒక మంచి అవకాశము. D S C full course friends, including విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ, మెథడ్స్ మొత్తము, science, social, D S C S G T syllabus ఏదైతే ఉంటుందో మొత్తం సిలబస్ కవర్ చేయడం అయితే జరుగుతుంది, ఇంక్లూడింగ్ ఈ ఇంగ్లీష్తో సహా. ఓకేనా? మరి చాలా మంది ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఇంగ్లీష్ పరంగా ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఇంగ్లీష్ పరంగా సఫర్ కావడానికి రెండు రీజన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు రీజన్స్. ఫస్ట్ రీజన్ ఏంటి అంటే సిలబస్. ఫస్ట్ రీజన్ సిలబస్. ఎందుకంటే మేము చాలా మందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కాబట్టి, ఇప్పుడు లాస్ట్ టైం మన దగ్గర డిఎస్సిలో చాలా కొన్ని వేల మంది జాయిన్ అయ్యారు. సో ఇంగ్లీష్ మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత, ఇంగ్లీష్ సిలబస్ ఇచ్చిన తర్వాత, సార్ మాకు ఆ టాపిక్ రాలేదు, ఈ టాపిక్ రాలేదు అంటారు. అంటే వాళ్ళకి టెట్లో చదివింటారు అనమాట. టెట్కి డిఎస్సికి ఇంగ్లీష్ సిలబస్లో వేరియేషన్ తెలియదు. I mean డిఎస్సిలో ఏం సిలబస్ ఉంటుంది అనేది ఇంగ్లీష్ పరంగా, ఎస్పెషల్లీ ఇంగ్లీష్ పరంగా. ఎందుకంటే ఇంగ్లీష్లో టెట్లో సగం కూడా సిలబస్ డిఎస్సిలో ఉండదు. సో లేని సిలబస్ చదవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగమే లేదు. యాక్చువల్గా ఇంగ్లీష్ అంటేనే కన్ఫ్యూజ్, మళ్ళీ దాంట్లో లేని సిలబస్ చదవడం వల్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో స్కోర్ నష్టపోవడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. అంటే టెట్లో ఉండేటువంటి ప్రతి టాపిక్ చదవడం వల్ల డిఎస్సిలో చాలా వరకు నష్టపోతున్నారు. సో ఆస్పిరెంట్స్ అసలు సిలబస్ పైన అవగాహనే పెంచుకోవటం లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, డిఎస్సి మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే ఫస్ట్ మీరు సిలబస్ సిలబస్ అంటే మీకు ఫస్ట్ సిలబస్ తెలియాలి. అంటే ఏ టాపిక్స్ ఉంటాయి, వాటి యొక్క వెయిటేజ్ ఏంటి, ఏమైనా చేంజెస్ అయ్యేటివి ఉంటాయా అనేది ఫస్ట్ సిలబస్ పైన మీరు మంచి అవగాహన పొందిన తర్వాత మాత్రమే ప్రిపరేషన్ కొనసాగిస్తే అయితే మంచిది. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి సిలబస్ పైన సరైన అవగాహన లేకపోవడము. సెకండ్ స్టెప్ ఏంటంటే ఇంగ్లీష్కి మిగతా సబ్జెక్ట్స్కి చాలా చాలా తేడా. ఇంగ్లీష్ మనకు బేసిక్ నాలెడ్జ్తో సహా ఉండాలి. అంటే సరైనటువంటి ప్రిపరేషన్ ప్లానింగ్ లేకపోవడం వల్ల, సరైనటువంటి ప్రిపరేషన్ ప్లానింగ్ అంటే ఏం చదవాలి, ఎక్కడి నుంచి బిట్స్ అడగడానికి ఛాన్సెస్ ఇస్తున్నారు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు, I mean formation కూడా తెలియకపోవడం వల్ల మీరు చాలా వరకు సఫర్ కావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. మిగతాయి వేరు.
ENGLISH క్వశ్చన్ అడిగే విధానం కానివ్వండి, ఎలా అడుగుతున్నారు, సో ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, ఆ సిలబస్ ఏంటని తెలుసుకుంటే మీరు ENGLISHలో మంచి స్కోర్ అయితే సాధించగలరు. మరి ENGLISH especially DSC SGT పరంగా ఈ రెండు మీరు హైలైట్ చేసుకోండి, సిలబస్, ప్రిపరేషన్ ప్లానింగ్. కరెక్ట్గా మీరు ఒక టెన్ డేస్ కేటాయించుకుంటే చాలు, ENGLISHలో మీరు కంటెంట్ పరంగా ఎయిట్ మార్క్స్ సాధించవచ్చు, మెథడ్స్ పరంగా ఫోర్ మార్క్స్ సాధించవచ్చు, మొత్తము ట్వెల్వ్ మార్క్స్ అయితే మీరు ఈజీగా గెయిన్ చేయగలరు. మరి ఎస్జిటి ENGLISH పరంగా మీకు ఒక్కసారి సిలబస్ పరంగా మనకు ఉండేటువంటివి కేవలం సెవెన్ టాపిక్స్ మాత్రమే. అంటే కంటెంట్ పరంగా. మెథడ్స్ పరంగా టెన్ టాపిక్స్ తీసుకుంటే మనకు కంటెంట్ పరంగా ఉండేది కేవలము సెవెన్ టాపిక్స్ మాత్రమే. ఆ సెవెన్ టాపిక్స్ లో ఫస్ట్ టాపిక్ నుంచే మీకు రెండు లేదా మూడు మార్కులు వస్తున్నాయి. రెండు లేదా మూడు బిట్లు, మార్కులు కాదు బిట్స్, ఎందుకంటే ప్రతి బిట్ హాఫ్ మార్కే కాబట్టి మనకు ఉండేది కంటెంట్ కంటెంట్ ఎయిట్ మార్క్స్ ఉంటుంది. మొత్తం ఎన్ని బిట్స్ ఉంటాయంటే సిక్స్టీన్ బిట్స్ ఉంటాయి. దీంట్లో మనకు ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి poets, essayist, novelist, dramatist and their works. అంటే ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి అంటే లెసన్ నేమ్స్, పోయెట్స్ ఉన్నారా లేదా ఎస్ఐయిస్టా, నావెలిస్టా, వారి యొక్క మొత్తము వారికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు third, fourth, fifth, sixth, seventh, eighth. So అంత ఈజీ కాదు కాబట్టి మనమైతే వీడియో మొత్తం టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి మొత్తం గ్యాదర్ చేసి సపరేట్ సపరేట్గా వీడియోస్ చేస్తాం. అంటే థర్డ్ క్లాస్ది సపరేట్గా, ఫోర్త్ క్లాస్, అలా క్లాస్ వైజ్గా లెసన్స్ చేసాం కాబట్టి మీకు ఈజీగా యూజ్ అవుతుంది అనమాట. సో మీరు క్లియర్గా నోట్స్ రాసుకోవాలి. అంటే థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ లేదా మీరు నెట్లో పీడిఎఫ్ తీసుకున్నా కానీ ఫస్ట్ లెసన్ ఏంటి, ఆ లెసన్ యొక్క పోయెట్స్ పోయం ఏమైనా ఉందా, పోయెట్స్ ఎవరు, లెస్ ఎస్ఏయిస్ట్ ఎవరు, మొత్తము వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఏంటి, వారి యొక్క ఏమైనా స్పెషలైజేషన్స్ ఏమైనా ఉన్నాయా, అంటే వారికి సంబంధించినటువంటి మెయిన్ హైలైట్స్ ఏమైనా ఉన్నాయా, అలా క్లియర్గా మీరు నోట్స్ రాసుకోవాల్సిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. సో ఇది టఫెస్ట్ టాపిక్ అనమాట. సో కొన్ని ఇరవై ముప్పై అదే ఈ టెట్ అదే మన గ్రామర్ పార్ట్లో టెన్ గ్రామర్ పార్ట్స్ చదివితే కానీ ఇది ఒక టాపిక్ అనమాట. అంటే థర్డ్ క్లాస్ నుంచి eighth class, maybe ninth tenth కూడా చెప్పలేము, బట్ ఎయిత్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పర్ఫెక్ట్గా ఉండండి అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. అక్కడ ఎయిత్ క్లాస్ వరకు వచ్చినటువంటి ఎవరైతే ఎస్ఏయిస్టులు కానివ్వండి, పోయిట్స్ కానివ్వండి, నావలిస్టులు కానీ ఎవరైనా ఉంటే వారి పరంగా నైన్త్ క్లాస్లో ఏమైనా దానికి సంబంధించినటువంటి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రము అది కూడా చదువుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. అంటే ఫస్ట్ టాపిక్లో మీకు రెండు లేదా మూడు బిట్లు టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఒక్కో సెక్షన్కు వన్ ఇవ్వచ్చు, maximum two or three bits అయితే టచ్ చేస్తున్నాడు. సెకండ్ టాపిక్ వచ్చేసరికి మీకు Story, essay, letter writing, editorial, precis writing, precis writing, note making, autobiography, biography. ఈ మొత్తం కంటెంట్ మీద ఇక్కడ కూడా మనకు రెండు లేదా మూడు బిట్లు టచ్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. మొత్తం వచ్చేది పదహారు బిట్లు. సో ఇక్కడ కూడా మనకు రెండు మూడు బిట్లు అంటే story, essay, letter writing base చేసుకుని ఒక బిట్ టచ్ చేస్తున్నాడు. Precis writing, note making, editorial, autobiography, biography వీటిని బేస్ చేసుకుని కూడా ఒక బిట్ టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఇవి మీకు కంటెంట్ హైలైట్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టోరీ అంటున్నాము, అసలు ఆ స్టోరీ బేస్ చేసుకుని ఉండేటువంటి కీ పాయింట్స్ ఏంటి? సో దాన్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్రీవియస్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు, ఎలా అడుగుతున్నారు, ముందు ప్రీవియస్ ఎగ్జామ్స్ లో ఎలా క్వశ్చన్ అడుగుతున్నారు మనకు తెలిస్తేనే దాన్ని ఎలా చదవగలం మనకు ఒక ఐడియా అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఎందుకంటే ఇవి కొంచెము లాజికల్ గా ఉంటాయి క్వశ్చన్స్, అంత డైరెక్ట్ గా మనకు ఎంత స్టోరీ అంటే థియరీ కాన్సెప్ట్ కాబట్టి ఎంత చదివినా అర్థం కాదు. ఆ చదివే విధానంలోనే మనం ఆ పాయింట్ అనేది గెయిన్ చేయాలి. అలాంటప్పుడు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో అంటే లాస్ట్ ఎయిట్ షిఫ్ట్లు నైన్ షిఫ్ట్లు జరిగినాయి కాబట్టి డిఎస్సి ఒక్కసారి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అబ్జర్వ్ చేశారనుకోండి, ఆ టాపిక్ నుంచి బిట్ ఎలా టచ్ చేస్తున్నాడు, I mean ఎగ్జామినేషన్లో ఆ బిట్ యొక్క ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుందని మనకు ఒక అవగాహన వస్తే మనం ఈజీగా ఆ టాపిక్ పైన స్కోర్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ థర్డ్ టాపిక్ వచ్చేసరికి pronunciation, sounds, uses of dictionary. ఇక్కడ కూడా మనకు వన్ ఆర్ టూ బిట్స్ రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకేనా? అంటే సౌండ్స్, ప్రొనౌన్సియేషన్, సౌండ్స్ బేస్ చేసుకొని uses of dictionary. Next next fourth topic వచ్చేసరికి parts of speech. Parts of speech నుంచి రెండు బిట్లు టచ్ చేస్తున్నాడు బిట్స్. ఓకేనా? టూ బిట్స్ అయితే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ ఫిఫ్త్ టాపిక్ వచ్చేసరికి టెన్సెస్. ఈ టెన్సెస్ బేస్ చేసుకుని కూడా రెండు బిట్స్ అయితే టచ్ చేస్తున్నాడు. Next types of sentences, sixth topic types of sentence నుంచి వన్ బిట్ టచ్ చేస్తున్నాడు. Next last topic articles and prepositions. Articles preposition నుంచి రెండు లేదా మూడు మార్కులు టచ్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. రెండు లేదా మూడు బిట్లు టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. అంటే మనకు సిలబస్ తక్కువ, ఆ టాపిక్ యొక్క వెయిటేజ్ ఎక్కువ. బట్ ఫస్ట్ టూ టాపిక్స్ మనకు టూ టాపిక్స్ అనిపిస్తాయి, దాంట్లో సబ్ టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం ఫోకస్ చేయాలి. అంటే ఇక్కడ ఓవరాల్ గా రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, అంటే ఓవరాల్ గా వేసుకున్న రెండు రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, మనకు కావాల్సింది పదహారు బిట్లు కాబట్టి ఇంకా మిగతా నాలుగు బిట్స్ ఎక్కడి నుంచైనా రేస్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. అంటే ఓవరాల్ గా సిలబస్ ఇది, వాటి యొక్క వెయిటేజ్ ఇది అనమాట. మీరు నేను ENGLISH పరంగా మీరు మంచి స్కోర్ సాధించాలి అంటే మాత్రము మనకు టెట్ లింక్ టాపిక్స్ పరంగా ఏమేమి ఉన్నాయి? ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ ఉన్నాయి. సెవెంత్ టాపిక్ పరంగా ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ ఉన్నాయి. సిక్స్త్ టాపిక్ పరంగా టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉన్నాయి, types of sentences. Fifth topic పరంగా టెన్సెస్.
ఫిఫ్త్ టాపిక్ పరంగా టెన్సెస్, ఫోర్త్ టాపిక్ పరంగా parts of speech, fourth topic పరంగా parts of speech. Next third topic పరంగా pronunciation, sounds, uses of dictionary, pronunciation, sounds, uses of dictionary ఇవన్నీ మీకు టెట్లో వచ్చాయి. సో టెట్లో వచ్చాయి కాబట్టి వీటిని ఇంకొంచెం ఫోకస్ చేసామనుకోండి, ఇంకొంచెం బాగా ఫోకస్ చేస్తే ఇక్కడ ఈజీగా ఎయిట్ టు నైన్ అంటే ఓవరాల్గా టెన్ బిట్స్ ఇక్కడ రావడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. One two three four five six seven eight overall గా ten plus bits, ten to twelve bits అని చెప్పుకోవచ్చు. ఇంకా ఓవరాల్ గా చెప్పాలంటే టెన్ టు ట్వెల్వ్ బిట్స్ ఇక్కడ రావడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది, ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. ఫస్ట్ టూ టాపిక్స్ కొంచెం డెప్త్ టాపిక్స్ కాబట్టి కొంచెం బాగా ఫోకస్ చేయండి, ఓకేనా? వీటిని బాగా ఈ ఫైవ్ టాపిక్స్ మాత్రం మిస్ కాకుండా ఎక్కువగా రివిజన్ చేస్తూ ఎక్కువ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి ఈజీగా స్కోర్ చేయొచ్చు. ఇక్కడ మీరు ఈ టూ టాపిక్స్ లో మీకు స్టోరీ, ఎస్సేయిస్ట్, నావెలిస్ట్, అది అది story, essay, letter writing, editorial, note making, autobiography, అంత చిన్న చిన్న టాపిక్స్. అవి మనం ఒక్కసారి ప్రీవియస్ క్వశ్చన్స్ అబ్జర్వ్ చేసామనుకోండి వాటి పరంగా ఎలా అడుగుతుందో చెప్పొచ్చు కాబట్టి అక్కడ కూడా రెండు మూడు మార్కులు మీరు ఈజీగా స్కోర్ చేయొచ్చు. బట్ ఫస్ట్ టాపిక్ మాత్రము చాలా చాలా డెప్త్. ఇంకా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ పరంగా పోయెట్స్ ఎవరు, నావెలిస్ట్ ఎవరు, ఎస్ఏయిస్ట్ ఎవరు, డ్రామాటిస్ట్ ఎవరు, వారి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మెయిన్ పాయింట్స్ ఏంటి, అవన్నీ చదువుకుంటే మీరు ఖచ్చితంగా రెండు లేదా మూడు బిట్స్ అయితే అక్కడ స్కోర్ అయితే చేయగలరు. ఇది మనకు డిఎస్సిలో ENGLISH పరంగా ఉండేటువంటి సిలబస్, అంటే two thousand twenty five mega D S C పరంగా అఫీషియల్ సైట్ లో ఇచ్చినటువంటి సిలబస్ పరంగా మీకు క్లియర్ గా చెప్తున్నా. నైన్టీ నైన్ పర్సెంట్ అదే సిలబస్ ఇప్పుడు మనకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అదే ఉంటుంది. మేబీ ఎక్స్ట్రా చేంజ్ వచ్చినా కానీ వన్ ఆర్ టూ టాపిక్స్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే చేంజెస్ అయితే ఉండదు. సో మీకు ENGLISH పరంగా హెవీ సిలబస్ లేదు కాబట్టి మీరు ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తే మీరు ఈజీగా స్కోర్ అయితే సాధించగలరు. బట్ ఇక్కడ నేను క్లారిటీ ఇస్తున్నా, థర్డ్ పాయింట్ ఇక్కడ సిలబస్ పైన అని చెప్పాను. నెక్స్ట్ ప్రిపరేషన్ ప్లానింగ్ అంటే మీరు ఎలా ఎలా అనేది. థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఎస్పెషల్లీ ENGLISH పరంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కంపల్సరీగా అబ్జర్వ్ చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చాలా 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 ఇంపార్టెంట్ ఎగ్జామ్ పరంగా, ENGLISH పరంగా ఎస్పెషల్లీ. మనమైతే ఇక్కడే ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాం అనమాట. ఇక్కడే ఎక్స్ప్లెనేషన్ ప్రీవియస్ ఇంగ్లీషే కాదు అన్ని సబ్జెక్ట్స్ ఇస్తున్నాము. సో మీరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసే. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ENGLISH అంటే మీరు కన్ఫ్యూజ్ కావద్దు. చాలా మంది మన డిఎస్సిలో ENGLISHలో చాలా తక్కువ స్కోర్ వచ్చాయి సార్, నాకు ENGLISH చాలా టెన్షన్గా ఉంది, ENGLISH నేను స్కోర్ చేయలేకపోతున్నాం అంటున్నారు. సో ENGLISH tension పడద్దు, నేను మళ్ళీ చెప్తున్నా. మ్యాథ్స్ పరంగా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. దాని తర్వాత సఫర్ అయ్యే సబ్జెక్ట్ ఏంటి అంటే ENGLISH. ఎందుకంటే అది ఎంత చదివినా చదివినట్టే ఉంటుంది. అక్కడ బిట్ పరంగా మనకు తెలియదు, ఎలా అడుగుతారనేది తెలియదు. మిగతా పరంగా అంత అంత ఎఫెక్ట్ రాదు. ఈవీఎస్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, ఈవెన్ సైకాలజీ కానీ, విద్యా దృక్పథాలు కానీ, ఇంకా మీ మెథడ్స్ కానీ వాటి పరంగా కానీ. అంటే ఇక్కడ సిలబస్ తక్కువ బట్ కన్ఫ్యూజ్ ఎక్కువ. ఆ కన్ఫ్యూజ్ పోవాలి అంటే ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే అబ్జర్వ్ చేయాలి. ఒక ఫ్రెండ్గా మంచి సలహా ఇస్తున్న ఫ్రెండ్స్, ENGLISHలో మీరు మంచి స్కోర్ సాధించాలి అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కంపల్సరీగా అబ్జర్వ్ చేయాలి. దాంతోపాటు ఈ ఫైవ్ టాపిక్స్ మాత్రము మీరు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ రెండు టాపిక్స్ మాత్రం కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఒక లాజిక్గా గుర్తుపెట్టుకుంటే కానీ మీరు ఆన్సర్స్ అయితే చేయగలరు. వన్స్ అగైన్ మరి డిఎస్సిలో మంచి జాబ్ I mean డిఎస్సిలో జాబ్ సాధించాలి అంటే మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే సాధించగలరు. మరి wish you all the best. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా మన డిఎస్సి గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, సిలబస్ సిలబస్ పైన అవగాహన చాలా ఇంపార్టెంట్. మన ప్యాటర్న్ డిఫరెంట్, క్లాస్ వైజ్గా ఉంటాయి, లెసన్స్ వైజ్గా ఉంటాయి. ఎస్పెషల్ ENGLISH పరంగా అయితే సెవెన్ టాపిక్స్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తర్వాత మీకు రివిజన్ టెస్ట్లు పెడతాము, తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. అంటే ఒక ఆర్డర్లో వెళ్ళిపోతాం కాబట్టి మీకు డిఎస్సికి ఇది ఒక మంచి ప్రిపరేషన్ ప్లానింగ్ అయితే మాత్రము నేను చెప్పగలను. సరే, మీ ఇష్టం, జాయిన్ కావాలా వద్దా అనేది మీ ఇష్టము. Once again wish you all the best. Thank you.